మండే ఏంటి? అక్కడ ఏం రాసింది?
బండి బండి
దాని పక్కనే చెప్పు.
తర్వాత అని చెప్పు, ఎక్కడి నుంచి?
వన్ చెప్పు. ఎక్కడి నుంచి అది? ఆ.
నువ్వు కొంచెం.
ఉమ్.
అది ఇది
ఫైవ్ ఇది.
Five, six, nine,
ఉమ్. ఉమ్. seven.
Seven.
seven, eight, nine, ten.
ఉమ్. ఉమ్. Chocolate కావాలా?
సార్ సార్ ఏం చెప్తున్నాడు అర్థం కావట్లేదు.
ఎవరు ఎవరు
Hold your hands. ఏం చెప్పు? చేరట్లేదా?
చెయ్యట్లేదా?
ఆహా, ఓకే.
అల్లరి చేస్తున్నావు అని చేయట్లేదంటావా?
అలా చేయట్లేదు.
సరే, ఇదేంటి? మంకీ ఎప్పుడైనా చూసావా?
Hold your hands.
ఎక్కడ? ఎన్ని వచ్చాయి? ఒకటి రాదే, ఫోర్ వస్తాయి కదా. ఇవన్నీ ఎన్ని అవి?
ఎన్నో చెప్పు
One, two,
మ్మ్. Raja, నువ్వు ఎప్పుడు మంకీ చూసావా? ఎక్కడ?
మా ఇంట్లో.
మీ ఇంట్లోకి వచ్చిందా? మీ ఇంట్లో మంకీ ఉందా? మంకీ చూసింది ఎవరు? చూడండి. నువ్వు మంకీ చూసావా? ఎక్కడ?
చెప్పాలి.
బయట. మీ ఇంట్లోకి రాలేదా? మ్మ్. నువ్వు చూసావా మంకీ?
స్టెల్లా.
ఎక్కడ? స్కూల్ పైన. స్కూల్కి వచ్చి
మొన్నటి రోజు మొన్న రోజు వచ్చేసా.
కనపట్లేదా? నువ్వు చూసావా మంకీని? ఎక్కడ? ఇంట్లోకి వచ్చిందా? ఇంట్లోకి వచ్చిందా? ఇంటి బయట వచ్చిందా? ఏం చేసావు మరి? కొట్టావా కర్ర తీసుకొని? నువ్వు కొట్టావా?
ఎవరు కొట్టారు?
అలా అనుకోకూడదు.
మీ అమ్మ కొట్టిందా?
Hold your Hold your hands.
ఎవరు కొట్టారు? మీ అమ్మ కొట్టిందా? నువ్వా? నువ్వే కొట్టావా? మంకీ ఎలా ఉంటుంది?
కింద పెట్టు. మంకీ ఎలా అంటే చెప్పండి, ఇక్కడ ఉంది.
మంకీకి ఏముంటాయి చెప్పండి? తోక ఉంటుందా?
బాగుంటుంది.
ఇంకా కళ్ళు ఉంటాయా?
ఉంటాయి.
ఎన్ని ఉంటాయి? పళ్ళు ఉంటాయా? టీత్ ఎన్ని ఉంటాయి? నీకు కాదు, మంకీకి.
ఓకే, రెండు ఉంటాయి.
రెండేనా?
రెండు.
మ్మ్, చెవులు ఉంటాయా మంకీకి? ఇయర్స్ ఉంటాయా? ఇయర్స్ ఇయర్స్ అంటే ఏంటి?
చెవులు చెవులు.
మంకీకి ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
చెప్పు
నీ పేరు?
చెప్పు సార్ చెప్పు.
ప్రణయ్. జీన్స్ ప్యాంట్ బాగుంది, ఎవరు కొనిచ్చారు? ఎవరు కొనిచ్చారు జీన్స్ ప్యాంట్?
దుష్యంత్.
నీదే. ఎవరు కొనిచ్చారు?